ముఖ్యంగా ఈ కూరగాయలు సాగుకి మనము ప్రతినిత్యం అంటే ఎప్పుడు ఎల్లవేళలా ఎరువు అనేది కాకుండా మనకి దాని పోషకాలు, దాని ఎదుగుదలను బట్టి పోషకాలు అందించాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా మనకు నేల తయారీ సమయంలో పశువుల ఎరువు 8 నుంచి 10 టన్నులు ఎకరానికి మనం బాగా మాగిన పశువుల ఎరువు వేయాలండి. ఈ మాగిన పశువుల ఎరువు చూసుకున్నట్లయితే ఈ మాగని పశువుల ఎరువు వేయడం వల్ల ఈ మొక్క మొదల్లో కుళ్ళు రావడం, అలాగే వేడిని వ్యాపింపజేసే ఎందుకంటే దానిలోంచి వేడి రావడం వల్ల మొక్క కుళ్ళిపోవడం జరుగుతుంది. ఇది నివారించుకోవడానికి బాగా మాగిన పశువుల ఎరువును మాత్రమే మనం వినియోగించాలి. అదేవిధంగా మనకి నేల ద్వారా సంక్రమించే చీడపీడలు, అలాగే ఈ వేరు కొరుకు పురుగు ఇలాంటివి మనం నివారించడానికి మరీ ముఖ్యంగా అయితే మనకి వేపపిండి 200 నుంచి 250 కిలోల వేపపిండిని ఒక ఎకరానికి మనము అందించినట్లయితే, అలా ఆఖరి దుక్కులో వేసుకుని దున్నుకున్నట్లయితే మనకి వేప నుంచి వచ్చే గుణాలు ఏవైతే ఉంటాయో ఆ పురుగుల్ని అరికట్టడానికి సమర్థవంతంగా పనిచేస్తాయి. అదేవిధంగా మనకి ఈ భాస్వరం అంటే నత్రజని, పొటాషు, భాస్వరం, ఈ భాస్వరం ఇచ్చే ఎరువుల్ని పూర్తిగా కూడా మనము ఆఖరి దిక్కులో వేసుకుని బేసల్ డోస్ అంటాం, అంటే దుక్కి సమయంలోనే వేసుకోవాలండి. ఎందుకంటే ఈ భాస్వరం అనే ఎరువు అనేది మనకి వేరు వ్యవస్థని బలపరచడానికి, అలాగే మొక్క ఎదుగుదల మొదటి దశల్లో అంటే మనకి శాఖీయ దశల్లో బాగా పనిచేస్తుంది. మొక్క వేరు వ్యవస్థ బలపరచడానికి ఇది పనిచేస్తుంది కాబట్టి మొత్తం అడుగులోనే వేసుకోవాలి. పైపాటిగా భాస్వరం ఎరువుల్ని తగ్గించుకోవాలండి. అదే నత్రజని కానీ పొటాషిక్ ఎరువులు ఇవి రెండు కూడా మనము 2 నుంచి 3 దఫాలు లేదా 4 దఫాలుగా మనము మొక్కకు అందించుకున్నట్లయితే ఈ ఎరువుల సమర్థవంతంగా వినియోగం జరుగుతుంది. అదేవిధంగా ఎరువుల యాజమాన్యం కూడా బాగా పాటించినట్లయితే మనకు తక్కువ ఖర్చులో మంచి దిగుబడులు తీసుకోవచ్చండి.